నమస్తే, welcome to Tholidasha TV. నేను మీ Joutnalist Venkatesh. పటాన్చెరు నియోజకవర్గము తెల్లాపూర్ మున్సిపాలిటీ ఈదుల నాగులపల్లి గ్రామంలో ఉన్నాము. మరి ఇక్కడ అంగరంగ వైభవంగా జాతర ఉత్సవాలు, మల్లన్న బీరప్ప జాతర ఉత్సవాలతో పాటు పెద్ద ఎత్తున అయితే జాతర ఉత్సవాలు నడుస్తుంది. గ్రామస్తులు అందరూ కూడా ఏకమయ్యి అందరి సహకారంతో కూడా బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. ఇదే విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఇక్కడ గ్రామ పెద్దలు అయితే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఇక్కడ పెద్ద ఎత్తున అయితే అంగరంగ వైభవంగా ఇంత పెద్ద ఎత్తున అయితే జాతర ఉత్సవాలు చేస్తున్నారు. ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఈ జాతరకు ఉన్నటువంటి ప్రత్యేకత, ప్రాముఖ్యత ఏంటి?
ఇది మన సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ ఈదులనాగులపల్లి గ్రామం. ఇక్కడ మా తాత ముత్తాతల నుంచి పురాతనం నుంచి గిట్ట మల్లన్న జాతర మరియు బీరప్పల జాతర జరుపుకుంటూ ఉంటాము. ముందుగా ప్రతి సంవత్సరం మల్లన్న జాతరకు ఒకరోజు ముందు మహిళలతో స్టార్ట్ చేసి గంగతెప్ప నుంచి ఒగ్గువాళ్ళతోటి ఊరేగింపించి తదుపరి రోజు మల్లన్న భ్రమరాంబ మల్లికార్జున యొక్క లగ్నం చేస్తూ జాతర చేస్తాము. ఆ తర్వాత బోనాలు తీసుకుంటాము. ఆ తర్వాత మరి అగ్గిగుండాల కార్యక్రమము, బోనాలు చేసి అందరికీ భోజన కార్యక్రమం పెట్టి పెద్ద ఎత్తున గ్రామ పెద్దలు మరియు యోజన సంఘాలు, కుర్మ సంఘాలు, పక్క గ్రామస్తులు, మా బంధుమిత్రులు మరియు మా డెవలపర్సు అందరికీ సహకారంతో పెద్ద ఎత్తున ఈ యొక్క మల్లన్న జాతర చేస్తాము. ఇక్కడ ప్రతి ఒక్కరూ మినిమం ఒక 10,000 మంది దాకా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు, జాతరలో పాల్గొంటారు. మరి మా కుర్మ సంఘ పెద్దలు చాలా విధంగా పవిత్రంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదే.
సో ఇంకో అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించిన కురుమ సంఘము అధ్యక్షుడు కురుమయ్య గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఇంత అయితే పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నారు, మీరు కురుమ సంఘానికి అధ్యక్షునిగా ఉన్నారు. సో ఈ సంవత్సరం ఎట్లా కార్యక్రమాలు చేస్తున్నారు?
మేము అంటే ఈ సంవత్సరం అని కాదండి, గత మా పురాతన మా ఇప్పుడే కాదు, మా పెద్ద మనుషుల నుంచి వచ్చిన ఈ కుర్మ సంఘం నుంచి మా తాత ముత్తాతల నుంచి ఈ యొక్క మన కల్చర్ మెయిన్ ఏంటంటే మన సంస్కృతి, మన కల్చర్ అనేది, మన సంస్కృతి అనేది బయట వర్గాలకు తెలవాలి. అదేవిధంగా మనం ఈ ఉత్సవాల ద్వారా బంధువులను, మన ఫ్రెండ్స్ను, అదే మిగతా మన బంధువులతో పాటు ఫ్రెండ్స్తో పాటు మిగతా అందరినీ సామూహికంగా కలిసి ఈ యొక్క ఉత్సవాలను జరుపుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనకు ఒక మంచి ఆధ్యాత్మిక అనేది ఏర్పడుతుంది.
సారీ.
సో ఇంకోటి అంటే మేము అక్కడ స్టార్టింగ్ నుంచి ఎంట్రన్స్ చూసాము, చాలా పెద్ద ఎత్తున ఉంది. లోపల బీరప్పది కూడా దాదాపు 5 ఎకరాలలో ఒక 500 నుంచి 1000 టెంట్ల వరకు వేశారు. అంత పెద్ద ఎత్తున అసలు నియోజకవర్గంలోనే ఇంత పెద్దది ఎక్కడ కూడా మాకు చూసినటువంటి సందర్భం లేదు. సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
అయితే ఈ ప్రోగ్రాం అనేది ఒక 6 రోజుల ప్రోగ్రాం సార్. 14 తారీఖు నుంచి 20 తారీఖు వరకు ఈ ప్రోగ్రాం జరుగుతాయి, ఉత్సవ ప్రోగ్రాలు జరుగుతాయి. ఇందులో భాగంగా మా గ్రామ పెద్దలు మరియు నాయకులు, రాజకీయ నాయకులు, బిల్డర్లు ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ యొక్క ప్రోగ్రాన్ని ప్రతి సంవత్సరం అంటే ఎవ్రీ ఇయర్ ఈ మల్లన్న భ్రమరాంబ మల్లన్న జాతరను జరుపుకొని చాలా ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మా గ్రామ ప్రజలు, మిగతా బంధుమిత్రులు అందరూ మాకు సహకారం ఉంటుంది. దీని ద్వారా ఏమైతే అన్న మా బంధుమిత్రులు అందరితో కలిసి ప్రోగ్రాం జరుపుకుంటున్నాం కాబట్టి రేపు శ్రీ కామరతి బీరప్ప కళ్యాణోత్సవం ఉంటుంది. అది అయితే దాన్ని మేము ఒక 500 ఒక 3-4 వేల మందితో ఆ యొక్క కార్యక్రమాలు జరుగుతుంది. అయ్యవారికి బలి కార్యక్రమం ఉంటుంది, ఆ తదుపరి భోజనాల కార్యక్రమం ఉంటుంది, ఆ తదుపరి కళ్యాణం, ఇవన్నీ బోనాల కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అది మా కుర్మ సంఘం, మా విలేజ్ గ్రామ ప్రజల తరపున చాలా అంగరంగ వైభవంగా.
రోజు మా ఊర్లో అంగరంగ వైభవంగా మా ఊరు జాతర.
తమ్ముడు జర ప్రోగ్రాం నడుస్తుంది, జర ఒక టైం
మొదట మా కుర్మ సంఘం అధ్యక్షుల వారికి ధన్యవాదాలు, ఎందుకంటే ఈ జాతరను ముందుకు సక్సెస్గా యువకుడై మంచి ముందుకు తీసుకెళ్తున్నారు. కావున రేపు మళ్ళీ బీరప్పల జాతర కొత్త గుడి కట్టారు, దానికి ఊరు జనాలు అందరూ సహకరించుకొని మంచిగా యువతతో ముందుకెళ్తూ ఊరును బాగా అన్నదాన కార్యక్రమాలు మంది అన్ని ప్రోగ్రాంలు మంచిగా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఒక 500 టెంట్లతోటి ఊరును పిలిచి అందరికీ ఊరు భోజనాలు కార్యక్రమాలు అన్నీ ఘనంగా నిర్వహిస్తున్నాడు.
అన్నదానం
కావున మా ఊర్లో ఏం జాతర అయినా ఏ ప్రోగ్రాం అయినా అందరూ కలిసికట్టుగా ముందుకెళ్తూ యువత పెద్దలంతా, మా పెద్దలు రాజకీయ నాయకులు కానీ, గ్రామ సంఘాల యువకులు కానీ, అట్లనే అందరూ భజన భక్తులు కానీ అందరూ సహకరించుకుంటూ ముందుకెళ్తూ మా ఊరు యువతను ప్రోత్సహిస్తున్నారు. అందులో మా గొల్లకుర్మ సంఘానికి ఒక యువకుని అధ్యక్షం చేశారు కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రోగ్రాన్ని మంచిగా విజయవంతంగా చేస్తున్నాడు.
అంటే ఇంకోటి అన్న, ఇక్కడ అంటే మేము వచ్చిన కానీ చూసినాము, చాలామంది అన్నారు ఏంటంటే మహాకుంభమేళలో వచ్చే విధంగా భక్తులు పోటెత్తుతున్నారు, పెద్ద ఎత్తున చేస్తున్నారు. అసలు లోపలికి పోతే ఒక కుంభమేళను తలపించే విధంగా ఉందన్నది అది నిజం ఎంతవరకు కరెక్ట్?
అది వాస్తవం, అది వాస్తవం. మన తెల్లపూర్ మున్సిపల్ ఓన్లీ కుంభమేళం, ఈడ నాగులపల్లిలో కుంభమేళం.
ఓకే ఓకే
తెల్లపూర్ మున్సిపల్ టోటల్ పబ్లిక్ అంతేనే ఉంటున్నారు. ఎక్కడ మున్సిపల్ ఏ ఊర్ల కంటే ఈడ ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి.
ఘనంగా జరుగుతున్నాయి. పబ్లిక్ టోటల్ ఇక్కడ ఉంటున్నారు అందరూ. మన నాగులపల్లి, ఈదుల నాగులపల్లి మొగ్గు చూపుతారు, అరే ఇలా ఇంత మంచిగా జరుగుతుంది, ఇలా కుర్మలు ఇంత బాగా, కుర్మలు అని కాదు అందరు కలిసి చేస్తారు. చాలా నాగులపల్లి వైపు
అన్న ఇంకెవరైనా ఉన్నారా అన్న మాట్లాడతా?
ప్రతి ఒక్కరు మల్లన్న టెంపుల్ అయినా బీరప్ప టెంపుల్ అయినా, ఇవాళ మల్లన్న టెంపుల్ జాతర అవుతుంది, రేపు పొద్దుగాల బీరప్ప టెంపుల్ అవుతుంది. ఇంకొకటి ఎల్లుండి మల్లమ్మ అది మన కట్టమైసమ్మ టెంపుల్ ఉంది. అన్ని రకాలుగా ఊరు గ్రామ ప్రజలు మన టెంపుల్స్ ఉండాలి, మన అన్ని రకాలుగా ఉండాలని అందరు సహకరిస్తారు. ప్రతి ఒక్కరు మా కులం మీ కులం అని ఏం లేదు, అన్ని రకాలుగా అన్ని టెంపుల్స్కు అన్ని సహకరిస్తారు.
అంటే ప్రతి కార్యక్రమం అప్పుడు కూడా గ్రామస్తుల సహకారం ఎట్లా ఉంటుంది?
అన్ని రకాలుగా అన్ని అభివృద్ధి కావాలి, టెంపుల్స్ ప్రతి అభివృద్ధి కావాలి. మన హిందూ సాంప్రదాయం పెరగాలి, హిందూ సాంప్రదాయం పెరగాలి. అందరు సహకరిస్తారు, అందరూ ప్రతి ఒక్కరు కులాలు భేదాలు ఏం లేవు, అందరు సహకరిస్తున్నారు. అంత మంచి జరుగుతుంది. మా ఊరు ఈ హిందూ సాంప్రదాయం పెరుగుతుంది, అందరూ మంచిగా సహకరిస్తారు. దీనివల్ల ఇంకా ముందుకు పోవాలని మంచిగా సహకరిస్తారు.
అన్న ఇంకా మాకు వచ్చిండు అన్న కూడా.
ఈ కళ్యాణం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పాడి పంటలు మంచిగా పండుతాయి, గ్రామంలో ప్రజలంతా సుఖశాంతులతో ఉంటారు. కావున జాతర జరుపుతాం మేము.
సో అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు అసలు జాతర?
చాలా ఆనందంగా ఉంది. ఈ గొల్లకుర్మల జాతర అంటే అందరూ మా పురాతన నుంచి వస్తుంది కాబట్టి చాలా మంచిగా జరుగుతుంది. అందరి సమక్షంతో మంచిగా జరుపుతున్నాం.
అన్న ఇంకా
రోజు మా ఊర్లో అంగరంగ వైభవంగా మా ఊరు జాతర.
తమ్ముడు నడుస్తుంది.
మొదట మా కుర్మ సంఘం అధ్యక్షుల వారికి ధన్యవాదాలు, ఎందుకంటే ఈ జాతరను ముందుకు సక్సెస్గా యువకుడై మంచి ముందుకు తీసుకెళ్తున్నారు. కావున రేపు మళ్ళీ బీరప్పల జాతర కొత్త గుడి కట్టారు, దానికి ఊరు జనాలు అందరూ సహకరించుకొని మంచిగా యువతతో ముందుకెళ్తూ ఊరును బాగా అన్నదాన కార్యక్రమాలు మంది అన్ని ప్రోగ్రాంలు మంచిగా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఒక 500 టెంట్లతోటి ఊరును పిలిచి అందరికీ ఊరు భోజనాలు కార్యక్రమాలు అన్నీ ఘనంగా నిర్వహిస్తున్నాడు. కావున మా ఊర్లో ఏం జాతర అయినా ఏ ప్రోగ్రాం అయినా అందరూ కలిసికట్టుగా ముందుకెళ్తూ యువత పెద్దలంతా మా పెద్దలు రాజకీయ నాయకులు కానీ గ్రామ సంఘాల యువకులు కానీ అట్లనే అందరూ భజన భక్తులు కానీ అందరూ సహకరించుకుంటూ ముందుకెళ్తూ మా ఊరు యువతను ప్రోత్సహిస్తున్నారు. అందులో మా గొల్లకుర్మ సంఘానికి ఒక యువకుని అధ్యక్షం చేశారు కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రోగ్రాన్ని మంచిగా విజయవంతంగా చేస్తున్నాడు.
అది ఇంకోటి అన్న, ఇక్కడ అంటే మేము వచ్చిన కానీ చూసినాము చాలా మంది అన్నారు ఏంటంటే మహాకుంభమేళలో వచ్చే విధంగా భక్తులు పోటెత్తుతున్నారు, పెద్ద ఎత్తున చేస్తున్నారు. అసలు లోపలికి పోతే ఒక కుంభమేళను తలపించే విధంగా ఉందన్నది అది నిజం ఎంతవరకు కరెక్ట్?
అది వాస్తవం, అది వాస్తవం. మన తెల్లపూర్ మున్సిపల్ ఓన్లీ కుంభమేళం, ఈడ నాగులపల్లిలో కుంభమేళం.
చెప్పు మాట. ఓకే ఓకే
తెల్లపూర్ మున్సిపల్ టోటల్ పబ్లిక్ అంతేనే ఉంటున్నారు. ఎక్కడ మున్సిపల్ ఏ ఊర్ల కంటే ఈడ ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి, ఘనంగా జరుగుతున్నాయి. పబ్లిక్ టోటల్ ఇక్కడ ఉంటున్నారు అందరూ. మన నాగులపల్లి, ఈదుల నాగులపల్లి మొగ్గు చూపుతారు, అరే ఇలా ఇంత మంచిగా జరుగుతుంది, ఇలా కుర్మలు ఇంత బాగా, కుర్మలు అని కాదు అందరు కలిసి చేస్తారు. చాలా నాగులపల్లి వైపు.
అన్న ఇంకెవరైనా ఉన్నారా అన్న మాట్లాడతా?